నిన్ను ఎంతమంది అయితే నిందించారో, అవమానించారో, నిన్ను తోలనాడారో, నిన్ను పక్కన పెట్టారో, నిన్ను సిగ్గు చేశారో వాళ్ళందరూ సిగ్గుపడే రోజు వస్తుంది. వాళ్ళందరూ సిగ్గుపడే రోజు అంటూ ఒక ఒకటి ఒక రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు తలపైకి ఎత్తుతావు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు ఈ లోకంలో ఎవడు కూడా ఉండడు. యోసేపుని దేవుడు నిలబెట్టాడు. పడగొట్టాలని చాలామంది ప్రయత్నం చేశారు. యోసేపు యోసేపు దేవుణ్ణి నిందించలేదు. ప్రేమ దేవుని పిల్లలు, కఠోరమైన పరిస్థితుల్లో కూడా దేవుడిని యోసేపు ఎట్టి పరిస్థితుల్లో నిందించలేదు. కారణం ఏంటంటే దేవుడు తనకి వాగ్దానం దయచేశాడు, నీ తల పైకి ఎత్తుతానని చెప్పి. నీకు నాకు ఆ వాగ్దానము వర్తిస్తుంది. నీకు నాకు ఆ వాగ్దానము వర్తిస్తుంది. ఆ మాట వర్తిస్తుంది. దేవుడు ఇచ్చిన వాగ్దానము వర్తిస్తుంది, నీకు నాకు వర్తిస్తుంది. ఎప్పటి వరకు అంటే ప్రియమైన దేవుని పిల్లారా, నువ్వు ఎన్ని నిందలు పడినా, ఎన్ని అవమానాలు పడినా, నీ కుటుంబం వారి ద్వారా నువ్వు అవమానం పడినా సరే నువ్వు నువ్వు నిలబడి ఉండు, దేవుని కొరకు బ్రతుకు. దేవుడు ఒకరోజు నీ తల పైకి ఎత్తుతాడు.